ఇప్పుడు రెడీగా ఉంది, తీసుకో తీసుకో. చాలు మా, చాలు చాలు. అదే
ఇక్కడ కాలేజెస్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజ్. అది
టేస్ట్ బాగుంది ఎట్లా చెప్తాను, సంతోషపడతారు సార్.
బాగుంది, కొంచెం కారం తగ్గించాను
కారం తగ్గించాలంట మరి.
సార్ మన కస్టమైజేషన్ ఉంటుంది సార్, చేసుకోవచ్చు ఆప్షన్
నా నాకు నేను
మన మన తగినట్టు రెసిపీ ఇచ్చుకోవచ్చు సార్.
ఉంటుంది.
నెక్స్ట్ నుంచి అదే ఫాలో అయిపోతుంది.
విజయవాడ, గుంటూరు కొంచెం కారం వేయాలి కదా.
ఇప్పుడు
విజయవాడలో గుంటూరు.
గుంటూరు గుంటూరు.
ఇప్పుడు నారావారిపాలెంలో బిర్యానీ చేసాం అనుకోండి సార్.
మీరు తినండి. ఒకటి స్పోక్ ఒకటి అండి,
ఇంకొకటి
స్పోక్స్ ఇవ్వండి, నాలుగు ఇవ్వండి,
శ్రీ గారు
ఇవ్వండి, తలా ఒకటి అండి, తీసుకోండి. మనిషి కూడా తినండి
వరల్డ్స్ ఫస్ట్ ఇదే సార్, ఇక్కడే మనం ఇనాగ్రేట్.
అందరూ. కారం ఉందా?
పర్లేదు సార్, మీడియం కారం మీకు కొంచెం ఎక్కువ కానీ మాకు సరిపోయింది సార్.
ఇప్పుడు నారావారిపాలెంలో బిర్యానీ చేసాం అనుకోండి సార్, ఆ బిర్యానీ దీన్ని ఫీడ్ చేస్తే సేమ్ టేస్ట్ యూఎస్ లో కూడా సేమ్ టేస్ట్ వస్తుంది. మన సేమ్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాం. అంటే
వరల్డ్లో ఉన్న ఏ క్వశ్చన్ అయినా ఫాలో అయిపోతుంది సార్.
అది ఫోర్ ఇయర్స్ అయింది సార్ మన షాప్.
ఓకే.